హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేయండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి ప్రెషర్ కుక్కర్ని అయితే వాడతారు. ఇందులో కర్రీస్ కానీ రైస్ కానీ different different veg curries, non veg curries అన్ని రకాలుగా చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ అలా చేసినప్పుడు ఆయిల్ స్మెల్ అంతా కూడా పట్టేసి నెక్స్ట్ టైం మనం ఏదైనా కర్రీ చేసినా రైస్ పెట్టినా సరే ఆ స్మెల్ అంతా కూడా వచ్చేస్తుంది. ఆ స్మెల్ పోవాలి అంటే మనం నార్మల్గా లిక్విడ్తో పౌడర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి అస్సలే పోదు. ఈ సింపుల్గా కనుక ట్రై చేశారనుకోండి మనకి ఎలాంటి స్మెల్ అనేది రాదు. ఒక లెమన్ తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్ అలాగే కొంచెం వంట సోడా వేసుకొని వీడియోలో చూపించినట్టుగా గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసి వాటర్తో కనుక వాష్ చేసుకున్నాము అనుకోండి ఎలాంటి స్మెల్ అనేది రాదు. మనకి ఆయిల్ స్మెల్ కూడా ఉండదు. నెక్స్ట్ టైం ఏదైనా కుక్ చేసినా సరే మనకి ఎలాంటి స్మెల్ అనేది రాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా ఇలాంటి కామన్గా బాక్సెస్ అయితే ఉంటూ ఉంటాయి. మనం ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా. మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. అక్కడ పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా మంచిగానైతే యూస్ చేసుకోవచ్చు. మన కిచెన్లో చాలా రకాలైన స్పూన్స్ అయితే ఉంటాయి కదా, అంటే స్పోక్స్ కానీ స్పూన్స్ కానీ ఉంటాయి కదా. మన దగ్గర కనుక స్పూన్స్ వేసుకోవడానికి కరెక్ట్గా ఆర్గనైజర్ కనుక లేదు అనుకోండి, ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనకు కూడా చాలా ఈజీగా దొరుకుతాయి. నైఫ్ని హీట్ చేసుకొని మనకి ఎన్ని హోల్స్ అంటే ఎన్ని స్పూన్స్ ఉన్నాయో అన్ని హోల్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే స్పూన్స్ స్పోక్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇలా నైఫ్ని కొంచెం హీట్ చేసి మనం ఇలా కనుక హోల్ చేసాము అనుకోండి హోల్ అనేది చాలా ఈజీగా అవుతుంది. తర్వాత ఆ హోల్ సైజ్కి తగ్గట్టుగా మనం స్పూన్స్ని కనుక సెట్ చేసి మనం కిచెన్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి చాలా నీట్గానైతే కనిపిస్తుంది. మనం ఆన్లైన్లో డబ్బులు పెట్టి సపరేట్గా కొనాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనం వేస్ట్ అని పడేసే దాంతోనైతే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. కిచెన్లోకి ఎవరైనా వచ్చినా సరే చాలా ఈజీగా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, మనము నెయిల్ పాలిష్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడైనా సరే నెయిల్ పాలిష్ అనేది కొంచెం గాలి తగిలినా సరే చాలా డేస్ అయినా సరే గడ్డ కట్టిపోతుంది. అలా గడ్డ కట్టినప్పుడు మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. పడేయకుండా మనం ఇంట్లో యూస్ చేసే బాడీ స్ప్రే ఉంటుంది కదా, ఆ స్ప్రేని కనుక ఇందులో స్ప్రే చేసి మనం షేక్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి అది మంచిగా లిక్విడ్ టెక్చర్లోకి అయితే వచ్చేస్తుంది. మనం కొనుక్కున్నప్పుడు ఎంతైతే లిక్విడ్గా ఉందో సేమ్ అదే టెక్చర్లోకి వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనం వాటర్ మిక్స్ చేయడం వల్ల నెయిల్ పాలిష్ అనేది పాడైపోతుంది. జస్ట్ ఈ స్ప్రే చేయడం వల్ల నెయిల్ పాలిష్ అనేది మంచిగా లిక్విడ్గా అయిపోతుంది. మనం పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మన ఇంట్లో గడ్డ కట్టిన నెయిల్ పాలిష్లు, పక్కన పడేసిన నెయిల్ పాలిష్లు ఉంటాయి కదా, ఒకసారి ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మొత్తం కూడా లిక్విడ్ అయిపోతుంది, మనం ఈజీగా కూడా పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా హ్యాండ్ వాష్ అయితే వాడుతూ ఉంటాము. మనం ఏదైనా వర్క్ చేసిన తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి హ్యాండ్ వాష్ని అయితే వాడుతూ ఉంటాం. ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో హ్యాండ్ వాష్ అయిపోయింది, ఇన్స్టెంట్గా కావాలి అనుకున్నప్పుడు ఇంట్లోనే సింపుల్గా ఇలా కనుక ప్రిపేర్ చేసుకున్నారు అనుకోండి, మనకి తక్కువ ఖర్చుతోనే హ్యాండ్ వాష్ అనేది రెడీ అయిపోతుంది. ఒక బౌల్లో కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో మనం ఇంట్లో యూస్ చేసే ఏదైనా ఒక షాంపూ ఉంటుంది కదా, ఆ షాంపూ వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి షేక్ చేసి కనుక పెట్టాము అనుకోండి, మనం తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఇంట్లోనే ఈజీగా హ్యాండ్ వాష్ అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా ఇన్స్టెంట్గా హ్యాండ్ వాష్ కావాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. షాంపూ స్మెల్ బాగుంటుంది కాబట్టి మనం హ్యాండ్స్ వాష్ చేసుకున్నా కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తాయి. నెక్స్ట్ టిప్, చాలామందికి జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ అనేది వస్తుంది. మెయిన్గా కార్లో, బస్లో ట్రావెల్ చేసే వాళ్ళకి చాలా సెన్సేషన్ అనేది ఉంటుంది కదా. ఆ సెన్సేషన్ పోవాలంటే చాలామంది నిమ్మకాయ అనేది స్మెల్ చూస్తూ ఉంటారు. నిమ్మకాయ అవైలబుల్గా లేదు అనుకోండి, ఇలా ఒక కర్చీఫ్ తీసుకొని అందులో కొన్ని బియ్యంని వేసుకోవాలి. అందులో హారతి కర్పూరం కానీ లేదు అంటే పచ్చ కర్పూరం కానీ మనకి పూజ స్టోర్స్లో దొరుకుతూ ఉంటుంది. ఆ పౌడర్ని వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని కర్చీఫ్ని ఇలా ఫోల్డ్ చేసేసి మనం ముక్కు దగ్గర కనుక పెట్టి స్మెల్ చూసాము అనుకోండి, ఆ మంచి స్మెల్కి మనకి వామిటింగ్ సెన్సేషన్ అయితే రాకుండా ఉంటుంది. ఈవెన్ కార్లో కానీ బస్లో కానీ జర్నీ పడని వాళ్ళు కూడా ఈ స్మెల్ కనుక చూసారు అనుకోండి, ఎలాంటి సెన్సేషన్ అయితే ఉండదు, వామిటింగ్స్ అలానైతే కాకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఒక్కసారి హోమ్ రెమెడీ ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మన ఇంట్లో ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ లేదు అంటే యూస్ చేయని డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్ని వన్ ఆర్ టూ ట్యాబ్లెట్స్ అయితే తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు గోధుమ పిండిని అనేది యూస్ చేసుకోవాలి. మనకి ఆశీర్వాద్ గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని అందులో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలి. తర్వాత వీటిని మనకి ఇంట్లో ఎలుకలు ఎక్కువగా తిరిగే ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లో కనుక నైట్ పెట్టి పడుకున్నాము అనుకోండి, మార్నింగ్ వరకు ఎలుకలు ఈ వీటిని తినేసి చనిపోతాయి. కొన్ని ఎలుకలు అయితే ఈ స్మెల్కి అనేది దగ్గరికి కూడా రావు. అలాగే కొంచెం లాస్ట్లో వంట సోడా కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న బౌల్స్ అంటే మన ఇంట్లో ఎక్కువగా ఎలుకలు తిరిగే ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కనుక పెట్టి పడుకున్నాము అనుకోండి, ఎలుకలు అయితే రాకుండా ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే వాళ్ళకి తెలియక తినేశారు అనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. సో అందుకనేసి వాళ్ళు పడుకున్న తర్వాత పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు లేవడానికి ముందే ఒకవేళ ఎలుకలు కనుక తినలేదు అనుకోండి, వాటిని రిమూవ్ చేసి పడేసేయాలి. ఎందుకంటే చిన్నపిల్లలు నోట్లో పెట్టుకున్నారు అనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. సో చిన్నపిల్లలు ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండి ఈ టిప్ ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంట్లో ఎలాంటి ఎలుకలు ఎన్ని ఎలుకలు ఉన్నా సరే ఈ రెమెడీతో అయితే ఒక్క ఎలుక కూడా కనిపించదు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే వర్షంలో షూ తడిసినా ఈవెన్ మనం షూ కనుక వాష్ చేసాము అనుకోండి, డైరెక్ట్గా ఇలా గోడకు పెట్టేస్తూ ఉంటాము. దానివల్ల కొన్ని వాటర్ అనేది అందులో పోయి నెక్స్ట్ డేకి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఈవెన్ స్వెట్టింగ్ అప్పుడు వేసుకున్నాము అనుకోండి, ఆ స్మెల్ ఈ స్మెల్ ఎక్కువై స్మెల్ అనేది బ్యాడ్గా వచ్చేస్తుంది. మనకి షూ అనేది మంచిగా ఆరిపోవాలి అంటే ఒక క్యారీ బ్యాగ్ తీసుకొని ఇలా వీడియోకి చూపించినట్టుగా రెండు క్లిప్స్ పెట్టుకొని ఇలా హ్యాంగ్ చేసి షూని కనుక రివర్స్లో పెట్టాము అనుకోండి, అందులో వాటర్ అనేది లేకుండా బయటికి పోతే షూ అనేది చాలా మంచిగా ఆరిపోతుంది.
నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం మిక్సీ జార్లో మసాలాలు కానీ ఏదైనా పౌడర్లు కానీ పట్టాలి అనుకున్నప్పుడు మిక్సీ జార్ అనేది మంచిగా ఆరిపోయి ఉండాలి. కొంచెం తడిగా ఉంది అనుకోండి, మసాలాలు కానీ అల్లం పేస్ట్ కానీ ఏదైనా పౌడర్స్ కానీ తొందరగా పాడైపోతే బూజు అనేది వచ్చేస్తాయి. మనకి ఇన్స్టెంట్గా ఆరిపోవాలి అనుకుంటే ఇలా స్టవ్ ఆన్ చేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మిక్సీ జార్ని పెట్టేసి జస్ట్ ఒక్క thirty seconds or one minute పాటు కనుక హీట్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే తడిదనం అంతా కూడా పోతుంది. ఒకవేళ ఒక వన్ టూ అవర్స్ తర్వాత వాడుకోవాలి అనుకున్నప్పుడు ఇలా బట్టల క్లిప్స్ పెట్టేసి కనుక కొంచెం స్పేస్ ఉండేలాగా చూసుకున్నాము అనుకోండి, అందులోకి గాలి అనేది తగిలి తడి అనేది ఈజీగా ఆరిపోతుంది. తర్వాత మంచిగానైతే వాడుకోవచ్చు, తుడుచుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, మనం రెగ్యులర్గా మాప్ అయితే పెడుతూ ఉంటాము. మనం మాప్ అనేది ఫ్లోర్ క్లీనర్తో పెడుతూ ఉంటాం కదా. అలా పెట్టినప్పుడు ఏంటి అంటే మనకి ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఒక వన్ టూ డేస్ తర్వాత మళ్ళీ ఫ్లోర్ అంతా కూడా మురికిగా అయిపోతుంది. చిన్న చిన్న దోమలు ఈగలు అయితే ఎక్కువగా వాలుతూ ఉంటాయి కదా. మనకి ఫ్లోర్ క్లీనర్స్ అలాంటిది వాడాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఈ పౌడర్ కనుక ఒక్కసారి చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎవ్రీడే ఫ్లోర్ మాప్ పెట్టేటప్పుడు ఒక్క స్పూన్ కనుక దీన్ని కలిపి పెట్టుకున్నాము అనుకోండి, ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. చిన్న చిన్న దోమలు ఈగలు అయితే రాకుండా ఉంటాయి. ఒక బౌల్లో కొంచెం రా సాల్ట్, అలాగే కొన్ని కర్పూరం, దాల్చిన చెక్క, కొంచెం పసుపు, వీటన్నిటిని వేసి ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. దీన్ని బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టుకొని మనము వాటర్లో మనకి ఫ్లోర్ క్లీనర్ వేసే ముందు ఎలానైతే వాటర్లో ఫ్లోర్ క్లీనర్ ఎలానైతే ఎలానైతే వేస్తామో సేమ్ ఇది ఒక స్పూన్ వాటర్లో వేసేసి మనం ఇల్లంతా కనుక మాప్ పెట్టుకున్నాము అనుకోండి, ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. చిన్న చిన్న దోమలు, నులి పురుగులు, ఈగలు అలాంటివి అయితే వాలకుండా ఉంటాయి. దీనితో పాటు ఇంట్లో అంతా మంచి స్మెల్ రావడానికి కొంచెం జవాదు కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్సీలోనైనా పెట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా యాడ్ చేసుకున్నాము అనుకోండి, ఇంకా మంచి స్మెల్ అనేది వస్తుంది. వన్ వీక్ టెన్ డేస్ అయినా సరే ఇంట్లో ఆ మంచి స్మెల్ అయితే పోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఇలాంటి అడాప్టర్స్ అయితే ఉంటాయి. కొన్నిసార్లు కొన్ని పనిచేయని అడాప్టర్స్ ఉంటాయి, వాటిని వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా దీన్ని అయితే మంచిగా రీయూజ్ చూపించుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా మనకి మొబైల్ హ్యాంగ్ హోల్డర్ కనుక లేదు అనుకోండి, ఇలా మంచిగా మొబైల్ హోల్డర్ లాగా వాడుకోవచ్చు. మనం వంట చేసేటప్పుడు కానీ, పిల్లలు ఆన్లైన్ క్లాసెస్ విన్నప్పుడు కానీ ఇలా మనం రొటేట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చేత్తో పట్టుకోవాల్సిన పని లేకుండా సింపుల్గా మనకి మొబైల్ స్టాండ్ అనేది ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే రెడీ అయిపోతుంది. మనం మిక్సీ జార్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ వాడిన తర్వాత అవి షార్ప్నెస్ అనేది తగ్గిపోయి మనం ఏదైనా గ్రైండ్ చేయాలి అన్నా కూడా అస్సలే గ్రైండ్ అవ్వవు. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా కనుక చేసుకున్నారు అనుకోండి, మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా అవుతాయి. మనం ఇంట్లో టీ పౌడర్ని రీయూజ్ చేసుకున్న తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం రా సాల్ట్, ఇలా నిమ్మ తొక్కలు వేసి ఒక రౌండ్ కనుక తిప్పుకున్నాము అనుకోండి, మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా అవుతాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేస్తాను.